ఆదరించండి, అభివృద్ధి చేస్తానని ఉదయగిరి ysrcp party ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. విజయ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా సోమవారం కలిగిరి మండలంలో పోలంపాడు, ఏపినాపి, రావులకొల్లు, జలదంకి మండలం కొత్తపాలెం పంచాయతీలలో నిర్వహించారు.
ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ysrcp ఉదయగిరి అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి బాణసంచా, హారతులతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన గ్రామస్తులతో మాట్లాడుతూ ఉదయగిరి ప్రాంతంలో నాకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని, అలాగే అభివృద్ధి, సంక్షేమం రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్లుగా భావించే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆదరించాలని ఆయన కోరారు. రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు వెళుతున్న జగనన్న ప్రభుత్వాన్ని రెండోసారి అధికారంలోకి తీసుకురావడానికి నాయకులు, కార్యకర్తలు సైనికులుగా పనిచేసి పార్టీని రెండోసారి అధికారంలోకి తీసుకురావాలని ఆయన కోరారు.
ఆయన ఈ పెన్షన్లు కూడా 3,000 రూపాయల వరకు తీసుకెళ్లారు. ఇప్పుడు 3,000 రూపాయలు తీసుకుపోయి ప్రతి 1వ తేదీ ఉదయం 5 గంటలకల్లా అందరికీ పెన్షన్లు అందిస్తున్నారు. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. ఇవన్నీ మీకు మాకన్నా మీకే బాగా తెలుసు. కాబట్టి మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి పథకం కూడా ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలోనే చేస్తున్నారు. తర్వాత మా విషయానికి వస్తే, మా అన్నగారు 83లో ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత 83లో ఆయన ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన పోయి నెల్లూరులో కూర్చున్నాడు, మా బిజినెస్లో మేము చేసుకుంటూ. అదే టైంలో వెంకయ్య నాయుడు గారు ఆయన ఉదయగిరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. సరే, ఉదయగిరి ప్రజలు, అయ్యా రాజమోహన్ రెడ్డి గారు ఒక డిగ్రీ కాలేజీ పెట్టిస్తే ఇక్కడ మంచిగా చదువుకుంటారు, ఒక కాలేజీ పెట్టించండి అని చెప్పి అడగడం జరిగింది. వెంకయ్యనాయుడు గారిని అడిగారు ముందు. వెంకయ్యనాయుడు గారు దాన్ని నర్రవాడలో తీసుకుని పెట్టారు. నర్రవాడలో పెట్టిన తర్వాత మళ్ళా ఉదయగిరి వాళ్ళు రాజమోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి, అయ్యా ఆయన అడిగితే ఆయన తీసుకుపోయి నర్రవాడలో పెట్టించాడు, ఉదయగిరిలో ఒక కాలేజీ పెట్టించండి అని చెప్పి అడిగారు. సరే, మా అన్నగారు దానికి ఒక ఫండ్ ఇచ్చి, సరే మీరు అప్లై చేసుకోండి, ఎంత కావాలని నేను ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత డిగ్రీ కాలేజీ పెట్టడం జరిగింది ఉదయగిరిలో. ఆ డిగ్రీ కాలేజీలో చదువుకున్న వాళ్ళు ఈ రోజు కనీసం కొన్ని వందల మంది ఉదయగిరిలో టీచర్స్ గా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు ఉదయగిరిలో, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు అంటే అది మేకపాటి వారి దయాదాక్షిణ్యమే అని చెప్పొచ్చు.
ఉదయగిరిలో డిగ్రీ కాలేజీ పెట్టించాం. కృష్ణాపురం దగ్గర నవోదయ స్కూల్ పెట్టించాం. నవోదయ స్కూల్ కూడా నేదురుమల్లి జనార్దన్ రెడ్డితో ఫైట్ చేసి ఢిల్లీలో మాకు ఆయనకు విరోధం వచ్చింది కూడా నవోదయ స్కూల్ దగ్గరనే వచ్చింది. ఆయన ఒకరికి తీసుకోవాలని ఆయన ట్రై చేశాడు, మా అన్నగారు ఉదయగిరికి తీసుకురావాలని మా అన్నగారు ట్రై చేశారు. అయితే ఫైనల్ గా దేవుడు మనకే కనికరించి దాన్ని ఆ స్కూల్ని, అది జిల్లాకు ఒకటే స్కూల్ ఇస్తారు, ఆ ఒకటే స్కూల్ని మనం కృష్ణాపురం దగ్గర పెట్టించడం జరిగింది. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీ ఒకటి పెట్టించాం. ఇంజనీరింగ్ కాలేజీకి ఈరోజు అది ఇంజనీరింగ్ కాలేజీని గవర్నమెంట్కి అగ్రికల్చర్ యూనివర్సిటీగా మార్చి మా అబ్బాయి గౌతమ్ చనిపోయిన తర్వాత గౌతమ్ పేరుతోటి అది గౌతమ్ రెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీ అనే పేరుతోటి యూనివర్సిటీ పెట్టి ఇచ్చాం. అంటే ఏది చేసినా కూడా ఉదయగిరిలో మా సొంత డబ్బే, గవర్నమెంట్ దానిలో ఒక్క పైసా లేదు. తర్వాత ఏ లీడర్ వచ్చినా సరే రూపాయి ఖర్చు పెట్టే 10 రూపాయలు సంపాదించుకుని పోవాలనే పద్ధతిలోనే సంపాదిస్తారు. మాకు ఆ పరిస్థితి కాదు మాది. ఏంటంటే మా అన్నగారు ఒకటే ఆలోచన అయింది, ఏమైనా సరే మనం కూడా మొదట్లో కోటీశ్వరులం కాదు, మనం చిన్న లెవెల్ నుంచే పైకి పెరిగినాం. కాబట్టి మనము కూడా అందరినీ పైకి తీసుకురాగలిగే శక్తి మనకి ఈ రోజు దేవుడు ఇచ్చాడు. మనం అదే విధంగా అందరినీ పైకి తీసుకొస్తాము అనే ఆలోచనే మా అన్నగారు. నన్ను ఈ రాజకీయంలోకి తీసుకొచ్చేటప్పుడు కూడా మా అన్నగారు నాకు చెప్పారు, రాజా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలు మనల్ని నమ్ముకొని ఉన్నారు. 40 సంవత్సరాల చరిత్ర మాది ఉదయగిరికి, మనల్ని నమ్ముకొని ఉన్నారు. కాబట్టి మనం ఉదయగిరి ప్రజలను వదలకూడదు, ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే రాజకీయం లేకని చెప్పడం జరిగింది నాకు. నాకు రాజకీయ అనుభవం లేదు. నేను వస్తామా వద్దా వస్తామా వద్దా అనుకుంటుంటే మా అన్నగారు ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే అని అన్నారు. నేను తర్వాత నాకెందుకు నాయన ఇంత బాధ, నేను ఎక్కడ తిరగలను అనే పద్ధతిలో నేను దేవుణ్ణి ఒక్క